నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం కేంద్రంలో నారాయణపేట జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI పార్టీ నిర్మాణ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎం బాలనరసింహ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నారాయణపేట జిల్లా కార్యదర్శి సిహెచ్ కొండన్న, సిపిఐ జిల్లా సమితి సభ్యులు శ్రీనివాస్, సంతోష్, వెంకటేష్, నాగరాజు, నరసింహులు, శివ, సి వెంకటేష్, ఏఐటియుసి రాష్ట్ర సమితి సభ్యులు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో లభ్యమవుతున్నటువంటి సహజ వనరుల ద్వారా కొద్ది మంది మాత్రమే వేల కోట్ల రూపాయలు సంపాదించడానికి లేదనేది, అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి కావాలి, అందరూ సమానంగా ఉన్న ఆర్థిక వృద్ధి కావాలని చెప్పేటటువంటి సిద్ధాంతం కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం. కానీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఈ దేశంలో మతం పేరు పైన ఈ హిందూ మతంలో ఉన్నటువంటి కులాలు ఏదైతే మనుధర్మశాస్త్రం హిందూ మతంలో పూజారులు పూజ చేయాలి, బ్రాహ్మణులు పూజ చేయాలి, రాజులు క్షత్రియులు దేశాన్ని ఏలాలి, వైశ్యులు వ్యాపారం చేయాలి, మిగిలిన వాళ్ళంతా వీళ్ళందరికీ సేవ చేయాలని చెప్తుందో అది తప్పు. మనిషికి మనిషి అందరూ కూడా సమానమే, ఒక మనిషిని ఒక మనిషి ముట్టరాదు అంటారనేటటువంటి సిద్ధాంతం తప్పని కమ్యూనిస్ట్ పార్టీ చెప్తుంటే ఈ విధంగానే ఉండాలని ఆర్ఎస్ఎస్ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అది అమలు చేయించడం కోసానికి బీజేపీ అనే ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ పేరుకు మేమంతా సంఘ సేవ చేస్తాం, సమాజ సేవ చేస్తాం అంటున్నారు. మనం ఒకటే అడగదలుచుకున్నాం, ఈ దేశంలో కులాలను ఏర్పాటు చేసినటువంటి మను ధర్మశాస్త్రాన్ని ఇది రద్దు చేస్తున్నాం, ఇది పనికిరాదు దేశానికనే ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు కానీ చెప్పగలుగుతారనేది కమ్యూనిస్ట్ పార్టీ ప్రశ్న. ఈ దేశంలో కులాలు ఏర్పడడానికి ఈయనను ఆయన ముట్టుకోవద్దు, ఆయనను ఈయన ముట్టుకోవద్దు, జంతువులైనా కుక్కలైనా ఇంట్లోకి రావచ్చు కానీ దళితులు ఇండ్లలోకి రాకూడదు అనేటటువంటి ఒక శాస్త్రబద్ధంగా చదువులు రా చదవకూడదని వీళ్ళందరూ మిగతాగా బీసీ కులాలందరూ కూడా పైన చెప్పినటువంటి మూడు వర్ణాలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వాళ్లకు ఊడిగం చేయడానికి, వెట్టి చాకరీ చేయడానికి పుట్టినరని సూత్రీకరించినటువంటి శాస్త్రాన్ని ఇది తప్పని మీరు చెప్పగలరా? ఆ శాస్త్రమే హిందూ మతానికి ఊతం. ఒక మతం మరి అందరు సమానంగా ఉండాలి, కానీ ఆ మతంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకేమో సేవ చేయడానికి వీళ్ళు పుట్టిండ్రు, వీళ్ళ వీళ్ళ తొక్కడానికి పెత్తనం చేయడానికి వాళ్ళు పుట్టిండ్రు అని చెప్తే అది ఎంత శాస్త్రం అవుతుంది, అది ఎంత ఒక మతం అవుతుంది? ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ చాలా మతాలు ఉన్నాయి. ఇంత అధ్వానంగా ఆ మతాన్ని నమ్మి ఆ మతానికి సంబంధించిన దేవుణ్ణి పూజించేటటువంటి వాళ్ళను కూడా జంతువుల కన్నా హీనంగా చూసేటువంటి మతం ప్రపంచంలో ఏది లేదు. కానీ హిందూ మతంలో అట్లాంటి అవాంతరాలు ఉన్నాయి. దాన్ని రూపుమాపమని బీజేపీ ఎందుకు చెప్పట్లేదు? నిన్న మనం చూస్తే వాస్తవానికి మనం ఇది పద్నాలుగవ తేదీ నాడు ఈ సమావేశం పెట్టుకోవాలా, పద్నాలుగేనా పన్నెండు నాడు పెట్టాలి. ఇక్కడ బంగ్లాదేశ్లో అక్కడ ఉన్నటువంటి హిందువుల పైన దాడి జరిగింది కాబట్టి దాని నిరసనగా మక్తల్ పట్టణాన్ని బంధిస్తున్నా అంటే భోజనాలు కూర్చోవడానికి ఇబ్బంది అయితే రద్దు చేసుకున్నాం. మనం ఒక మనుషుల పైన ఎవరిపైన దాడి జరిగినా కమ్యూనిస్ట్ పార్టీ ఖండిస్తుంది, దాన్నేమి మనం ప్రోత్సహించే పరిస్థితి లేదు. కానీ అందరి ప్రజలపైన జరిగిన దాడులను ఖండించాలని మనం చెప్తున్నాం. అది బంగ్లాదేశ్ అయినా, భారతదేశం అయినా, పాకిస్తాన్ అయినా, అమెరికా అయినా, చివరికి మక్తలైనా. కానీ ఈ దేశంలో కులం పేరు పైన దళితుల పైన దాడులు జరుగుతున్నాయి, హత్యలు చేస్తున్నారు. అధికారంలో ఉన్నటువంటి పార్టీ, సెంట్రల్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, లేకపోతే ఇక్కడ మేము రేపు అధికారంలోకి వస్తాం మనుషులను చూస్తున్నట్టు చెప్తున్న బీజేపీ పార్టీ ఈ దాడులను ఎక్కడైనా ఖండిస్తుందా? అసలు నీ సిద్ధాంతాన్ని, ఈ కులాలను పెంచిపోతున్న సిద్ధాంతాన్ని రాసినటువంటి మనుధర్మ శాస్త్రాన్నే నీవు చెప్తున్నావు, కానీ ఎక్కడైనా ఖండిస్తున్నావా? లేకపోతే ఈ దేశంలో మణిపూర్లో గిరిజన తెగల మధ్యన వచ్చినటువంటి విషయంలో అక్కడ ఉన్నటువంటి వేలాది మంది స్త్రీలను మానభంగాలు చేసి నడి రోడ్డు పైన నగ్నంగా ఊరేగించి హత్యలు చేస్తే ఇప్పటి వరకు ఈ దేశ ప్రధానమంత్రి కానీ బీజేపీ పార్టీ కానీ ఖండించలేదు. వాళ్ళు మన దేశ పౌరులే కదా, మన ప్రజలే కదా, వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడాలి కదా. దాని గురించి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు మాట్లాడినా కానీ అధికారంలో ఉన్న అక్కడ అధికారంలో బీజేపీ ఉంది, దేశంలో అధికారంలో బీజేపీ ఉంది. ఆ ఘటనలు ఆపలేదు, ఖండించలేదు. నేను బ్రహ్మాండంగా మాట్లాడతా, ఓ ఈ యొక్క మాటల మాంత్రికుడు నరేంద్ర మోడీ అని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. మరి ఆ విషయంలో మాటల మాంత్రికుని మాటలు ఎందుకు మూగపోయిన దానికి ఇప్పటి వరకు సమాధానం చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు బీజేపీ పార్టీకి లేదు. ఇది తప్పు అని చెప్తుంది కమ్యూనిస్ట్ పార్టీ. ప్రజలందరూ కూడా సమానంగా బతకాలి, ప్రజలందరికీ కూడా జీవించే హక్కు ఉంది. కులాల పేరుపైనో మతాల పేరుపైనో వాళ్ళను ఇబ్బంది పెట్టి వాళ్ళ హక్కులకు వాళ్ళు జీవించే హక్కుకు భంగం కలిగించరాదనేది కమ్యూనిస్ట్ పార్టీ చెప్తుంది. ఆ విధంగా ఇది కొనసాగుతుంది. ఈరోజు బీజేపీ వాళ్ళు అంటారు ఇంటింటికి ఇంటింటికి జెండా ఎగరేయాలని నిన్న చెప్పిండ్రు. జెండాలు ఎగరేయడానికి ఎవరికి అభ్యంతరం లేదు, ఉండవలసిన అవసరం కూడా లేదు, జెండాలు ఎగరేద్దాం. కానీ నీ బీజేపీకి ఏర్పడిన ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం నాగపూర్లో మొన్నటిదాకా జెండా ఎగరేయలేదు. భారతీయ జన జాతీయ జెండాను ఎగరేయలే ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయంలో. మరి నువ్వు ఇవాళ నాకు దేశభక్తి ఉంది, జెండా ఎగరేయనాడు దేశభక్తి లేడు, వీడంతా దేశానికి వ్యతిరేకం. నీ కేంద్ర కార్యాలయం ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయం నాగపూర్లో జెండా ఎగిరేయలేదు. అన్నిటికన్నా ఆర్ఎస్ఎస్ ఈ జాతీయ జెండాను గుర్తించమని చెప్పింది, ఈ రాజ్యాంగాన్ని గుర్తించమని చెప్పింది. దానికి సమాధానం ఏమని చెప్తున్నారు? ఈరోజు దేశభక్తి పేరు పైన ఓట్ల కోసం, అవసరం కోసానికి హిందువులను ముస్లింలను మధ్యన విభేదాలు తీసుకురావాలన్నా, ఈ దేశంలో హిందువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ఆ ఆ మత రక్షణకు ఈ పార్టీ పుట్టింది కాబట్టి అనే విధంగా చేయడం ద్వారా ఓట్లను పొందడం కోసానికి కలిసిమెలిసినటువంటి సమాజంలో ఒక విధ్వంసం సృష్టించి విభజన రేఖ తీస్తున్నారు. హిందువులు వేరు, ముస్లింలు వేరు, వీళ్ళందరూ ఎప్పుడో ఏది హిందూ మతానికి అన్యాయం చేసిండ్రని చెప్పడం ద్వారా ప్రజలలో విష బీజం నూరిపోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పద్ధతి భారతదేశ అభివృద్ధి కానీ భారతదేశంలో ప్రజ.